ఈ ప్రభుత్వము ఇందిరమ్మ ప్రభుత్వము ప్రజాపాలన చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ప్రజల వద్దకే ప్రభుత్వం వచ్చి మీ యొక్క సమస్యలను ఒక పుస్తక రూపంలో తీసుకొని మీకు ఏమేమి అవసరం ఉంది, ఏమేమి అవసరం లేదు అన్నీ కూడా ఒక బుక్లెట్ లాగా మేము కార్యక్రమాన్ని ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి వాటిలలో మీకు కావలసినవేంటో అన్నీ కూడా మరి పొందుపరిచి అవన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. రేషన్ కార్డు కూడా అర్హులైన వాళ్ళకి ఇవ్వడమే కాకుండా ఎవరైతే పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిన వాళ్ళది అత్తగారింట్లో, పెళ్ళిళ్ళు చేసుకొని వచ్చిన వాళ్ళది ఈ అత్తగారింట్లో నమోదు చేస్తూ మరి వాళ్ళ కుటుంబానికి కూడా సపరేటు, అన్నదమ్ములు ముగ్గురుంటే ముగ్గురికి కూడా సపరేట్ రేషన్ కార్డు పెళ్ళైన వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళని మాత్రమే తల్లిదండ్రుల రేషన్ కార్డులో పేర్లు పెట్టి మిగతా అన్నీ కూడా సపరేట్ సపరేట్గా కూడా ఈరోజు రేషన్ కార్డ్స్ ఇచ్చి మళ్ళీ ఒక్కొక్కరికి కూడా ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమము చేస్తూ ఉన్నాము. మరి ఈ నెల మూడు నెలలది కూడా ఒకటేసారి ఇవ్వాలని కూడా బియ్యము ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆ బియ్యం కూడా మీకు త్వరలోనే ఇస్తారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఆ విధంగా చేసిన తర్వాత ఎవరైతే అంతా కూడా సర్వే చేపించడం జరిగింది. సర్వే చేసిన తర్వాత ఎవరు దేనికి అర్హులు అనేది కూడా ఫైనలైజ్ చేసిన తర్వాత ప్రభుత్వం ఒక్కో కార్యక్రమాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకు పోతూ ఉంది. దాంట్లో భాగంగానే మొన్న మనకు సన్న బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో సన్న బియ్యం అనేది మనం కళ్ళతో చూసింది లేదు. పిల్లలకు కూడా హాస్టళ్లలో పెట్టామని చెప్పారు, కానీ వాళ్ళు పెట్టింది సన్న బియ్యం కాదు, మిల్లర్లతో కుమ్ముకై దొడ్డు బియ్యాన్ని డబుల్ పాలిష్ చేపించి ఆ బియ్యాన్నే పిల్లలకు పెట్టి సన్న బియ్యం అని చెప్పి ముఖ్యమంత్రి మనవడు ఏదైతే తింటాడో మరి మీ పిల్లలు అదే తింటున్నారు అనేటువంటి ఒక కలరింగ్ ఇచ్చుకొని మన పిల్లలకు దొడ్డు బియ్యమే తినిపించారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి మీ పిల్లలకు సన్న బియ్యడం హాస్టళ్లలో పెట్టడం, స్కూళ్ళల్లో పెట్టడమే కాకుండా మరి హాస్టళ్లలో ఉన్న పిల్లలకు మెస్ ఛార్జీలు పెంచడం జరిగింది నలభై శాతము. మరి అదేవిధంగా రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం జరిగింది. మరి ప్రతి వారము కూడా మటన్ కంపల్సరీ పెట్టాలి, చికెన్ కంపల్సరీ పెట్టాలి, ఎగ్స్ పెట్టాలి. మరి ఏ రోజు ఏ ఏ కూరగాయలు పెట్టాలో ప్రోటీన్కు సంబంధించినట్టు కూర, అంతకుముందు ఏది పడితే అది వండి పెట్టేవాళ్ళు. ఇంత సాంబార్ ఇంత పలసగా చేసి, ఇంత బెండకాయ పులుసు ఇంత పలసగా చేసి ఏదో వండినామా అంటే వండినామా అన్నట్టుగా పెట్టేవాళ్ళు. కానీ పెరిగే వయసులో పిల్లలు ప్రోటీన్ ఫుడ్ తీసుకోకపోతే, మాల్ న్యూట్రిషన్కి వెళ్ళిపోతే వాళ్ళు రాబోయే రోజుల్లో మరి వాళ్ళకు ఇమ్యూనిటీ పవర్ తగ్గినట్టయితే రోగాలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ చిన్నప్పటి నుంచే మనం పోషకాహారం ఇచ్చినట్టయితే పిల్లలకు మంచి ఆరోగ్యంతో చదువు మీద కూడా మంచి దృష్టి సారించే అవకాశం ఉంటుంది.